సలార్ చిత్రం టికెట్లు బుక్ my షోలో. రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన పాన్ ఇండియా చిత్రం సలార్ పలమనేరు పట్టణం వి.వి. మహల్, రంగమహల్లో రేపు విడుదల కాబోతోంది. ఎప్పుడూ లేని విధంగా సలార్ సినిమా టికెట్లు బుక్ my షోలో అందుబాటులో ఉంచారు నిర్వాహకులు. వి.వి. మహల్, రంగమహల్ల టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇప్పటికే టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయని నిర్వాహకులు తెలిపారు.
కిలో 50, కిలో 50, కందికాయ, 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 కిలో 50, కిలో 50, కిలో 50. అనపకాయ, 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 కిలో 50, కిలో.